Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా putnala podi ఎలా చేయాలో చూద్దామండి. ఇది చేసుకొని వేడివేడి రైస్లోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. కందిపొడి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? అలాగే ఈ putnala podi కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ పుట్నాల పొడిలో వేసుకున్న కరివేపాకు, వెల్లుల్లిపాయలు అవి కూడా చాలా మంచి రుచినిస్తాయండి. వాటిని చక్కగా స్మాష్ చేసుకుంటూ మంచిగా కలుపుకొని తింటే ఆ రుచే వేరండి. తప్పకుండా ఎప్పుడైనా సరే కూరగాయలు ఏం లేనప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ సింపుల్ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వేపిన శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి, అక్కడక్కడ కొద్దిగా పప్పులలా ఉన్నట్టే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు ఎలా పెట్టాలో చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిని సిమ్లో మాత్రమే చక్కగా లోపల వరకు ఫ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వెల్లుల్లి ఈ విధంగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక 3 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదండి, పోపు చక్కగా ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఒక్క 5 minutesలోనే చేసుకోవచ్చు, కానీ రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే putnala podi రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.